శ్రీ గురుభ్యో నమః. ఈరోజు అన్నదాత Mydukur Aadarana seva samastha వారి ఆధ్వర్యంలో మదిరేపల్లె గ్రామ వాస్తవ్యులు కారపరెడ్డి సంజీవరెడ్డి గారు, సతీమణి ఓబులమ్మ గారుల ముద్దుల కుమార్తె జ్యోతికారెడ్డి గారుల పుట్టినరోజు సందర్భంగా మన ఎద్దుల పెద్ద శేషమ్మ అనాథాశ్రమం నందు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా వారికి వారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జ్యోతికారెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, క్షీర వీర అభయారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన తరపున మన ఆశ్రమం తరపున వారికి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. Happy birthday
To you, birthday to you, birthday to you.
happy happy Annadata Sukhibhava.
Annadata Sukhibhava.
Annadata Sukhibhava.
Annadata Sukhibhava.
Annadata Sukhibhava.
Annadata Sukhibhava.